హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. రేపు కార్తీక శనివారం కదా ఫ్రెండ్స్, లాస్ట్ రోజు కదా కార్తీక మాసం. రోజు ఇలా సాయంకాలం మా ఇంటి ముందు ఇలా చక్కగా గడపలకు ముగ్గు పెట్టుకొని నేనైతే సంధ్యాదీపం ఇలా వెలిగిస్తాను తులసమ్మకు. అంటే రోజు పూజ చేసుకుంటాం మనం, కానీ కార్తీక మాసంలో ప్రత్యేకంగా మనం చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ళు అందరూ మనకు నేర్పించారు కదా ఇది పూజ చేయడము, వంట చేయడము, ఇవన్నీ మన అమ్మ నుండి అమ్మమ్మ నుండి మనం నేర్చుకున్నదే కదా ఫ్రెండ్స్. అట్లానే నేను కూడా ఈ కార్తీక మాసంలో పూజలు ప్రత్యేకంగా రోజు మనం దీపం వెలిగిస్తాం, కానీ కాస్త ప్రత్యేకంగా చేసుకుంటాం కదా. ఇలా చక్కగా తులసి కోటకి ముగ్గులు పెట్టి అలికి పసుపు కుంకుమ పెట్టుకొని నేనైతే ఇట్లా చేసుకుంటా ఫ్రెండ్స్. ఎంత మనసు ప్రశాంతంగా ఎంత మంచిగా అనిపిస్తుంది కదా నిజంగా దేవుడి పూజతోని. ఇక్కడ ఇంకో తులసమ్మ ఉంటుంది ఫ్రెండ్స్, నా చిన్ని అందాల తోటలో. ఈరోజు తులసమ్మకు పెట్టింది మల్లె పువ్వు. అమ్మవారికి పెడదామనేసి ఎప్పుడు తెంపను కదా ఫ్రెండ్స్ పువ్వులు, ఈరోజు పెట్టాలనిపించింది. మా చెట్టు గన్నేరు పువ్వులు, మల్లె పువ్వు పెట్టాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఉందా? చాలామంది అంటుంటారు కదా ఫ్రెండ్స్, ఏమంటే ఇప్పుడు మనం ఇంత మంచి భక్తిగా ఉంటాం, ఇన్ని పూజలు చేస్తాం, దేవుడితోని ఇంత ప్రేమగా ఉంటాం, నేను చేసినన్ని పూజలు ఎవరు చేయరు, నేను ఇంత మంచిగా ఉంటా, నేను అన్ని చోట్లకు పోయేస్తూ ఉంటా, ఇంకా నాకు చేతనైనంత సేవ చేస్తూ ఉంటా, అయినా నాకే ఎందుకు ఇట్లా అని చాలామంది దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా బాగుంటారు. మరి దేవుణ్ణి నమ్మే నాకెందుకు ఇన్ని కష్టాలని ఎప్పుడు వింటా అంటాం కదా ఫ్రెండ్స్. నేనైతే ఒక్కటి చెప్పాలా ఫ్రెండ్స్, నా మనసులో మాట ఏంటంటే, సాక్షాత్తు మనకు భాగవతం చదివిన వాళ్ళకి, మహాభారతం చదివిన వాళ్ళకి, రామాయణం చదివిన వాళ్ళకి, వీళ్ళందరికైతే అర్థమయ్యే ఉంటుంది, తెలిసే ఉంటుంది. నేను చెప్పే ముచ్చటేం కొత్త ముచ్చట కాదు ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా. ఇప్పుడు మనము ఏం చేసినా కానీ అది కర్మను, మన కర్మను అనుసరించి ప్రతి ఒక్కటి జరుగుతూ ఉంటాయి అంటారు కదా. అంటే కర్మ అనేది తప్పదు, దాతకైనా వాడి తాతకైనా. అంటే భగవంతుడికి కూడా కర్మ అనేది తప్పనప్పుడు మనం ఎంత చెప్పండి. ఇప్పుడు రాముడు, కృష్ణుడు వీళ్ళందరూ కూడా మానవ రూపం అవతారం ఎత్తి వాళ్ళందరూ భగవంతుని రూపంలో, మనిషి రూపంలో వచ్చిన వాళ్ళే, భగవంతుడే సాక్షాత్తు. కానీ వాళ్ళు కూడా మనిషి రూపంలో వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఎన్నో రకాల బాధలు, కష్టాలు ఇవన్నీ అయితే మనిషిలాగానే అనుభవించిండ్రు కదా. సో మనం ఎంత చెప్పండి. ఇప్పుడు మన ద్రౌపది మాత ఉంది కదా, ద్రౌపది మాత కూడా సాక్షాత్తు కృష్ణుడికి చెల్లెల వరుస ద్రౌపది మాత కదా. అయితే అప్పుడు కౌరవ సభలో ఆమెకు వస్త్రాపహరణం జరిగిన సమయంలో ద్రౌపది మాత ఏమన్నదో తెలుసా ఫ్రెండ్స్? ఇది నాకు మా అమ్మమ్మ చెప్పిన ముచ్చట. అయితే ఫస్ట్ దుశ్శాసనుడు చీర లాగగానే ద్రౌపది మాత ఏమి పిలిచిందంటే, ఓ వైకుంఠవాస అని పిలిచిందంట కృష్ణుడిని. ఓ వైకుంఠవాస అనగానే కృష్ణుడు ఉన్న పలానా వైకుంఠానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసరికి అప్పుడు ఆమె రెండవ పిలుపు ఏంది తెలుసా ఫ్రెండ్స్? ఓ ద్వారకావాస అని నన్ను పిలిచిందట. అప్పుడు కృష్ణుడు ఏం చేసిండంటే మళ్ళీ ద్వారకకు వెళ్ళి వచ్చిందంట. అప్పుడు ఆమెకు ఇంకా కొంచెం కూడా ద్రౌపది మాతకు ఓపిక లేని సమయంలో ఇంకా వెంటనే వచ్చిన మాట మనసులో నుండి నా హృదయవాస అన్నా అని పిలిచిందంట కృష్ణుడిని. అప్పుడు మరుక్షణం ఒక్కసారిగా కృష్ణుడు ఆమెకు ప్రత్యక్షమై ఆ చీరలు ఆమెకు అలా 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 ఇస్తూ ఇస్తూ వచ్చిండు. కానీ కృష్ణుడు వచ్చింది చీరలు ఇచ్చేది ఎవ్వరికి తెలియదు, కానీ ఎలా వస్తున్నాయి చీరలు అని కూడా తెలియదు. కొన్ని రోజుల తర్వాత ఫ్రెండ్స్ అయితే కృష్ణుడు ద్రౌపది ఒక చోట ఉన్నప్పుడు అప్పుడు కృష్ణుడిని అడిగిందంట ద్రౌపది, అన్న ఆ రోజు ఎందుకన్నా నేను పిలిచిన తర్వాత మరుక్షణంలో నాకు కనిపించకుండా కాస్త ఆలస్యం చేసిన ఎందుకన్నా వస్త్రాపహరణం సమయంలో అంటే కృష్ణుడు ఏమన్నాడో తెలుసా ఫ్రెండ్స్? ద్రౌపది నువ్వు ఫస్ట్ ఏమని పిలిచినావు? నా ఓ వైకుంఠవాస అన్నావు. అప్పుడు నేను మా ద్రౌపది వైకుంఠవాస అంది కదా అని నేను వైకుంఠానికి పరిగెత్తుకొచ్చిన. మళ్ళీ వచ్చిన తర్వాత రెండోసారి ఏమన్నావు? నా ద్వారకావాస అన్నావు. నేను ద్వారకకు వెళ్ళొచ్చిన. ఆ తర్వాత మరుక్షణం నువ్వు ఓపిక నశించి నా అన్నా నా హృదయవాస అన్నావు. అప్పుడు మరు క్షణంలో నేను నీకు కనిపించిన అన్నాడు. దీనివల్ల ఏం తెలిసింది ఫ్రెండ్స్ మనకు? మనం అందరం తెలుసుకోవాల్సిన నీతి అయితే ఉంది కదా. దేవుడిని ఎక్కడో ఉన్నాడు అనుకుంటే దేవుడు నిజంగా ఎక్కడోనే ఉంటాడు కదా. కానీ దేవుడు నాలోనే ఉన్నాడు అంటే నాలో మరుక్షణం మనకు ఏదో ఒక రకంగా సహాయం చేయడానికి వస్తాడు. అంటే ఇక్కడ సాక్షాత్తు దేవుళ్ళకు, వాళ్ళ చెల్లెళ్ళకు, వాళ్ళ అన్నలకు, వీళ్ళకు కూడా మానవ రూపం ధరించినప్పుడు కష్టాలు అనేవి తప్పవు. కానీ భగవంతుడు దయ ఉంటే వచ్చిన కష్టాలు వచ్చినట్టు, దైవం మానవ రూపేణ కదా, ఏదో ఒక రకంగా మనకు సహాయం చేస్తారు. అలా అని మనకు పూజలు, వ్రతాలు, దేవుని నమ్ముకుంటే మంచి పనులు చేస్తే ఇవన్నీ కష్టాలు పోతాయి అనేది కూడా అబద్ధమే కదా ఫ్రెండ్స్. సో అవన్నీ దేవుని దయతో మనం మంచి సేవ, మంచి ప్రేమతో దేవుని ధ్యానిస్తుంటే ఖచ్చితంగా భగవంతుడైతే మన చెంతకు వస్తాడు కదా ఫ్రెండ్స్. నాకు ఎందుకో మా అమ్మమ్మ చెప్పిన ముచ్చట ఈరోజు మీకు చెప్పుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.